Welcome to Star9 News.
Gudur Pragathi Seva సంస్థ, ఇన్నర్ వీల్ క్లబ్, ఆంధ్ర మహిళా మండలి సంయుక్తంగా ఆదివారం అంతర్జాతీయ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా గూడూరులో సిఆర్ రెడ్డి హాస్పిటల్లో పేద ప్రజలందరూ దేవుళ్లుగా భావిస్తున్న డాక్టర్ సిఆర్ రెడ్డి పేరు మీద ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి సంపూర్ణ సహాయ సహకారాలతో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం ఎయిడ్స్ వ్యాధి బాధితులు అయిన 30 మందికి ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థతో భాగస్వామిగా ఎన్నో మహిళా మండలిని కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందదాయకమన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్నారు డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణిలు మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ సంవత్సరంలో అన్ని రోజులు నిర్విరామంగా ప్రోగ్రాములు చేయడం ఆ సంస్థకు చాలా గర్వకారణమని, వీరి సేవలు ముందు ఇదే విధంగా కొనసాగించేందుకు తమ వంతు సహకారాన్ని అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ తనూజ, సెక్రటరీ అనిత, ఆంధ్ర మహిళా మండలి సెక్రటరీ విష్ణునందన, సభ్యులు శశికళ, ప్రగతి సేవా సంస్థ సెక్రటరీ జి చంద్రశేఖర్, ముంగర రాము పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దిన సందర్భంగా ప్రగతి సేవా సంస్థ, ఆంధ్ర మహిళా మండలి, ఇన్నర్ వీల్ క్లబ్ కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషకరం. ప్రతి నెల మేము ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహారం సప్లై చేస్తున్నారు. మా సహకారంతో ప్రగతి సేవా సంస్థ ఇస్తున్నారు. అది ఎంతో సంతోషకరంగా ఉంది. అదేవిధంగా వాళ్ళకి చలికాలంలో అవసరమైన ఈ దుప్పట్లు అటువంటి సప్లై చేయడానికి ఇవ్వడం అనేది ఇన్నర్ వీల్ క్లబ్, మహిళా మండలి వాళ్ళు చేయాల్సిన మంచి కార్యక్రమం, ఎంతో సంతోషకరం. ఇదే విధంగా మరెన్నో కార్యక్రమాలు చేయాలని ప్రగతి సేవా సంస్థ ఆయన అన్నారు, ఇప్పుడు 365 రోజులకి 260 కార్యక్రమాలు చేస్తాం, 200 కాదు 365కి 365 కార్యక్రమాలు చేస్తారు. మీ కృషి ఎంతో ప్రశంసించదగ్గింది. మీ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా యాక్టివ్గా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు, సంతోషకరం. మా పక్క నుంచి కూడా ఎటువంటి సహాయం కావాలన్నా కూడా మేము తప్పకుండా అందిస్తామని చెప్తూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ వాళ్ళు ఎవ్రీ మంత్ నిర్వహించే ఈ కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు కావడం మాకు సంతోషంగా ఉంది. నిజంగా మీకు కృతజ్ఞతలు చెప్పాలి, మా నాన్నగారి పేరుతో ఇంత మంచి కార్యక్రమాన్ని మాకు అందించినందుకు. ఎక్కడైనా సేవ చేయాలంటే దానికి మంచి ప్లాట్ఫామ్ ఉండాలి. అలాంటిది మీరు మాకు మంచి అవకాశాన్ని కల్పించారు. ఎప్పటికీ ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయేలాగా మేమున్నంత వరకు ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తామని కూడా హామీ ఇస్తున్నాము. ఎందుకంటే ఆయన్ని అప్పుడప్పుడు మనం తలుచుకునే దానికి కూడా అవకాశము, ప్లస్ ఎయిడ్స్ రోగులకు కూడా ఇది సహాయం, చిరు సహాయం అయినా మన వంతు చేయగలుగుతున్నాము. ప్రగతి సేవా సంస్థ వాళ్ళు దూరదృష్టితో చెప్తా ఉండేవాడు, ఏదన్నా ప్రోగ్రామ్ చేస్తానంటే అట్ట కాదు, మీకు ఏదో ఒకటి చెప్తాను చెప్తాను మంచి ప్రోగ్రామ్ అని టక్కన ఒక రోజు వచ్చి ఇంకా పర్మనెంట్ ప్రాజెక్ట్ మాకు కావాలి అని చెప్పారు. సరే అని మేము ఆలోచించుకొని ఆయన పేరుతో ఇది చేయడము చేయడానికి ముందుకు వచ్చాము. మాకు కూడా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాగే రెడ్డి సంస్థ వాళ్ళకు కూడా ప్రతి నెల పేద రెడ్డి కులస్తులకి మా నాన్నగారి పేరుతోటి ప్రతి నెల పల సరుకులు అందిస్తున్నాము. అది కూడా మాకు ఎంతో తృప్తినిచ్చిన కార్యక్రమం. ఈ రెండింటిలో ప్రతిసారి ప్రతి నెలలో 2 సార్లు ఆయన తలుచుకునే అవకాశం మాకందరికి కూడా వచ్చింది. అది కూడా చాలా సంతోషం. అట్లాగే ఈ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఎలాగో ఎయిడ్స్ బారిన పడ్డారు, వాటి నుంచి మీరు అధిగమించడానికి ముఖ్యంగా మానసికంగా మీరు ధైర్యంగా ఉండాలి. ధైర్యం అనే దానివల్ల మీరు ఎక్కువ కాలం బతకగలుగుతారు. కాబట్టి వ్యాధి వచ్చిందని కృంగిపోకుండా దానికి తగ్గ మంచి మెడిసిన్స్ ఫ్రీగానే గవర్నమెంట్ వాళ్ళు ఇస్తున్నారు. క్రమం తప్పకుండా మీరు అందరూ వాటిల్ని ఉపయోగించుకొని మీరు ఆ వ్యాధి నుంచి బయటపడేదైతే అవకాశం లేదు, లైఫ్ ప్రొలాంగ్ చేసుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి కుటుంబ సభ్యులు ముఖ్యంగా వాళ్ళని బాగా వాళ్ళకి వెనక నుంచి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. లేకపోతే వాళ్ళు ఇంకా ఇబ్బంది పడతారు. అది మనకేం అంటువ్యాధి కాదు కాబట్టి సెక్షువల్గా వస్తుందే కాబట్టి వాళ్ళతో కూడా మనం కూర్చొని తిన్నా పడుకున్నా ఏం చేసినా కూడా ఆ జబ్బు మనకు అంటుకోదు. కాబట్టి కుటుంబ సభ్యులు వాళ్ళని